ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భక్త మహాశయులారా, ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. 3 కోట్ల మంది దేవతలు భూలోకానికి దిగివచ్చేటటువంటి ఒక మహత్తరమైన పర్వదినం ముక్కోటి ఏకాదశి. మన భారతదేశంలో సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. ఈ 24 ఏకాదశుల్లో కూడా ముక్కోటి ఏకాదశి చాలా విశేషమైనటువంటిది. పుష్యమాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని మనం వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటాం. అంటే సూర్య భగవానుడు ఉత్తరాయణానికి మారేటటువంటి ముందు వచ్చేటటువంటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి. ఈ ఏకాదశి రోజున భగవద్ దర్శనం కోసం భక్తులు విష్ణు ఆలయాల ఉత్తర ద్వారం దగ్గర వేచి ఉంటారు తెల్లవారుజామున. ఎందుకని అంటే శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం ఉత్తర ద్వారం గుండా జరుగుతుంది కాబట్టి. బహుశా ఉత్తర ద్వారం నుండి మహావిష్ణువుని దర్శించుకోవడం ఎందుకు అంటే ఉత్తరాయణ పుణ్యకాలం సమీపించబోతుంది అనేటటువంటి ఒక శుభసూచకం అని మనం భావించవచ్చు. అంతేకాకుండా సూర్యభగవానుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు ఉండే రోజులను మార్గాళి అంటారు. ఈ మార్గాళి మధ్యలో వచ్చే ఏకాదశియే ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి రోజున మరొక విశేషం కూడా జరిగింది. ఏమిటది అంటే, దేవదానవులు పాలసముద్రాన్ని మధించినప్పుడు అమృతం, హాలాహలం అంటే విషం, ఈ రెండూ కూడా ఆవిర్భవించాయి. అయితే హాలాహలాన్ని పరమేశ్వరుడు తన కంఠంలో ధరించి నీలకంఠుడై ప్రజలెవరికి హాని కలగకుండా చూశాడు. మరి అమృతాన్ని దేవతలు పానం చేశారు. ఆ రకంగా అమృతం పుట్టినటువంటి రోజు కూడా ముక్కోటి ఏకాదశి కావటం విశేషము. భారతదేశంలో ఏకాదశి వ్రతాన్ని చేయటం ఒక మంచి సంప్రదాయంగా వస్తూ ఉంది. ప్రధానంగా ఏకాదశి రోజున ఉపవాసం, జాగరణ, హరినామ సంకీర్తన, పురాణ శ్రవణం, జపతపాదులను నిర్వహించుకోవటం లాంటి భగవంతుని పరమైన ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు జరుపుకోవడం అనేది ఒక సంప్రదాయంగా వస్తూ ఉంది. ముఖ్యంగా దశమి రోజు రాత్రే నిరాహారంగా ఉండడం, ఏకాదశి మొత్తము కూడా ఉపవాసాన్ని ఉండడం, అసత్యం ఆడకుండా, స్త్రీ పురుష సాంగత్యం లేకుండా, దుష్కార్యాలు చేయకుండా, దురాలోచనలు చేయకుండా ఏకాదశి వ్రతాన్ని జరుపుకోవడం అనేది ఒక సంప్రదాయం. ఏకాదశి పూర్తయిన తర్వాత ద్వాదశి ప్రవేశించాక ఆహారాన్ని స్వీకరిస్తారు. అది కూడా ఎలాగా అంటే ఒక అతిథికి అన్నదానం చేసిన తర్వాతనే ఈ వ్రతాన్ని దీక్షగా పట్టినటువంటి వాళ్ళు ఆహారాన్ని తీసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఏకాదశి రోజు ఉపవాసం ఉండేటటువంటి వారు తగిన జాగ్రత్త కూడా తీసుకోవాలి. ఎందుకని అంటే ఉపవాసం ఉండడానికి కూడా ఒక క్రమ పద్ధతి, ఒక క్రమమైనటువంటి అభ్యాసం ఉండాలి. ఒకేసారి మనస్సును బిగబట్టి నిద్రాహారాలు మానివేస్తే శరీరానికి అసౌకర్యం కలిగి ఏదైనా అనారోగ్యం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే ఉపవాసం ఉన్నప్పుడు పండ్ల రసాలు సేవించడం, కొద్ది కొద్దిగా నిమ్మరసాన్ని నీళ్ళలో కలిపి తేనె వేసుకొని సేవించటం, తులసి తీర్థాన్ని తీసుకోవటం, ఇలాంటి ప్రక్రియల ద్వారా మంచి ఉపవాసం అవుతుంది. అప్పుడు ప్రేవుల్లోకి వెళ్ళినటువంటి ఈ శుద్ధ జలం ప్రేవుల్లో ఉన్నటువంటి మాలిన్యాలను కూడా తొలగించి మరుసటి రోజుకి శరీరం ఉత్సాహంగా కూడా ఉంటుంది. అందుకనే లంకణం పరమౌషధం అని పెద్దవారు చెప్పారు. ఇక ఉపవాసాన్ని విరమించేటప్పుడు కూడా నిన్నంతా ఉపవాసం ఉన్నాం, జాగరణ చేశామని అమాంతంగా ఆహారాన్ని అతిగా తీసుకోకూడదు. చాలా తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారాన్ని కొంతమేరకే తీసుకొని క్రమంగా ఉపవాసాన్ని విరమించవలసి ఉంటుంది.
ఈ ముక్కోటి ఏకాదశి వెనక ఒక కథ కూడా ఉంది, పౌరాణికమైన కథ. ఏమిటది అంటే, పూర్వకాలంలో మురాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. అది కృతయుగ కాలం. ఈ రాక్షసుడు దేవతలని, సత్పురుషుల్ని చాలా బాధించి పీడిస్తూ ఉండేవాడు. అయితే ఈ రాక్షస బాధని తట్టుకోలేక దేవతలంతా కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి తమ బాధను విన్నవించుకుంటే శ్రీ మహావిష్ణువు వారి యొక్క బాధ విని కనికరించి ఈ మురాసుర సంహారానికి బయలుదేరాడు. అయితే ఆయన ముందుగా రాక్షస సంహారం చేస్తే ఈ మురాసురుడు భయమేసి సాగర గర్భంలోకి వెళ్ళి తనని తాను దాచుకున్నాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు ఒక ఉపాయాన్ని ఆలోచించి గుహలోకి వెళ్ళి యోగ నిద్రలోకి వెళ్ళాడు. అయితే మురాసురుడు అవివేకంతో విష్ణువు నిద్రిస్తున్నాడని భావించి ఒక ఖడ్గంతో విష్ణువును సంహరించాలి అనుకున్నాడు. అదే సమయంలో లక్ష్మీ అమ్మవారు దుర్గా రూపాన్ని ధరించి ఆ రాక్షసుణ్ణి సంహరిస్తుంది. అప్పుడు యోగ నిద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఇదంతా కూడా గ్రహించి ఆ అమ్మవారిని అనుగ్రహించి ఆశీర్వదించి ఏకాదశి అనే నామకరణం కూడా చేశారు. అప్పుడు ఆ అమ్మవారు ఎంతో ఆనందించి ప్రతి మాసంలోనూ తనను గుర్తుపెట్టుకునే విధంగా తనకి వరాన్ని ఇవ్వమని కోరుతారు. అందుకనే మనం ప్రతి మాసంలో పూర్ణిమకు ముందు, అమావాస్యకు ముందు ఏకాదశి అనే తిథి వస్తుంది. ఆ రోజును ఎంతో పవిత్రంగా భావించి పూర్వకాలంలో ఉపవాసం కూడా ఉండి భగవంతుణ్ణి ప్రార్థించుకునే సంప్రదాయం ఉండేది. ఈ ఏకాదశి వ్రతం వెనుకాతల ఒక తాత్వికమైనటువంటి సందేశం కూడా దాగి ఉంది. అది ఏమిటి అంటే, మానవ శరీరమే ఒక దేవాలయం, దేహో దేవాలయ ప్రోక్త అని అన్నారు. ఇలాంటి ఈ దేవాలయంలో ఏకాదశ అంటే 11, పంచకర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనస్సు అంటే 5 5 10, మనస్సు ఒక్కటి 11 కలిసి ఏకాదశి అవుతాయి. ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు అనేక రకాల వ్యామోహాల్లో ఉంటే అదే రాక్షస బాధ.
ఆ రాక్షస బాధని పోగొట్టేటటువంటి ఏకాదశి రూపంలో అమ్మవారు అవతరించి యోగ నిద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క మాయారూపంగా మనకు ఆ అజ్ఞానాన్ని పోగొట్టడమే ఈ వ్రతంలో ఉన్నటువంటి విశేషము. శ్రీ మహావిష్ణువు గుహలోకి వెళ్ళి యోగ నిద్రకి వెళ్ళారంటారు. అంటే ఆ గుహ ఏదో కాదు, మన యొక్క దేహమే ఒక గుహ. అందులో భగవత్ చైతన్యాన్ని, నిద్రాణంగా ఉన్నటువంటి కుండలిని శక్తిని భగవత్ చైతన్య రూపంలోకి మార్చుకోవటమే నిజమైనటువంటి ఏకాదశి వ్రతం. అప్పుడు కలిగేదే జ్ఞానప్రాప్తి. ఈ రోజున గరుడారూఢుడైనటువంటి శ్రీ మహావిష్ణుమూర్తిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించడం అనేది వైష్ణవాలయాల్లో జరుగుతూ ఉంటుంది. అయితే దేశమంతటా ఉన్న ప్రసిద్ధ ఆలయాలకి వెళితేనే ఆ విష్ణుమూర్తి యొక్క దర్శనం జరిగి మనకు పుణ్యం లభిస్తుంది, మోక్షం లభిస్తుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని అనుకోకూడదు. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి విష్ణు ఆలయానికి వెళ్ళినా ఆ ఆలయంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని భక్తిపూర్వకంగా దర్శించి ఆయనను ధ్యానిస్తే తప్పకుండా భగవద్ అనుగ్రహం కలుగుతుంది. ధనుర్మాసంలో వచ్చే ఈ ఒక్క ఏకాదశి రోజు చక్కగా భగవద్ దర్శనం చేసుకుని ఆహార నియమాన్ని పాటించి సంయమనంతో గనక ఉంటే అటువంటి వారికి 3 కోట్ల ఏకాదశి వ్రతాలు చేసినటువంటి సమమైనటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పారు. ఇంకా పురాణాలను బట్టి ఏం తెలుస్తుంది అంటే, వైఖానసుడనే ఒక రాజు ఈ వ్రతాన్ని ఆచరించి పితృదేవతలకు కూడా నరక బాధల నుండి విముక్తి కలిగించాడు అని తెలుస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజుననే ఆళ్వారులలో విశిష్టులైనటువంటి నమ్మాళ్వారు పరమపదించారు. అందుకని కూడా వైష్ణవులకు ఈ వైకుంఠ ఏకాదశి చాలా విశేషమైనది. ఇక సుకేతుడనే రాజుకి పుత్ర సంతానం కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగింది అని పురాణాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి.
ప్రసిద్ధమైనటువంటి ఏకాదశులు 4 ఉన్నాయి. ఆషాఢశుద్ధ ఏకాదశిని శయనేకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్తాన ఏకాదశి అని, పుష్యశుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. ఈ 4 రకాల ఏకాదశులు కూడా చాలా చాలా విశేషమైనవి. అందుచేత ఏకాదశి రోజున ప్రత్యేకించి ఈ వైకుంఠ ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి శుచిర్భూతులై భక్తిభావంతో విష్ణువాలయాన్ని దర్శించి కనులార మూర్తిని గాంచి ధ్యాన నిమగ్నులై భక్తిపూర్వకంగా ఆహార నియమాలు పాటిస్తూ ఎటువంటి దుర్భాషలాడకుండా దురాలోచనలు చేయకుండా ఎవరైతే సంయమనంతో ఆహ్లాదకరమైనటువంటి మనస్థితితో ఉంటారో వారందరికీ కూడా భగవద్ అనుగ్రహం ప్రాప్తించి ఏకాదశి వ్రత ఫలితం తప్పకుండా సిద్ధిస్తుంది అని మన పౌరాణికులు మహాత్ములు తెలియజేస్తున్నారు. అందరికీ కూడా భగవద్ అనుగ్రహం ప్రాప్తించాలి అని కోరుకుందాం.
అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతేరఖిలం మధురం.